శ్రీరామ జయం. దశమి ఒక పూర్ణతిథి. పాడ్యమి నుంచి పౌర్ణిమ వరకు లేదా అమావాస్య కృష్ణపక్షంలో తీసుకున్నప్పుడు పంచమి, దశమి, పౌర్ణిమ ఈ మూడింటికి పూర్ణ తిథులు అని పేరు. జ్యేష్ఠ మాసంలో దశమి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. అందులోనూ శుక్లపక్ష దశమి. ఈ శుక్లపక్ష దశమి నాడు ఆంజనేయ స్వామి వారి కళ్యాణం అయినట్లుగా కొన్ని పురాణాలు చెబుతాయి. ఆంజనేయ స్వామి వారి కళ్యాణానికి సంబంధించి మార్గశీర్ష మాసంలో చైత్రమాసం పౌర్ణిమ నాడు, వైశాఖ మాసం కృష్ణపక్ష దశమి రోజు, జ్యేష్ఠమాసం శుక్లపక్షం దశమి రోజు, ఇలా నాలుగు సందర్భాలలో ఆంజనేయ స్మరణ చేస్తూ ఉంటాం. కానీ పరాశర సంహిత అన్న గ్రంథంలో సువర్చలతో ఆంజనేయ స్వామి వారి వివాహం జ్యేష్ఠమాసం శుక్లపక్షం దశమి తిథి నాడు జరిగినట్లుగా ఆ గ్రంథం వివరిస్తుంది. అత్యంత పరాక్రమం కల తేజస్సు గల సూర్యనారాయణమూర్తి ఆంజనేయుడికి గురువు. ఈ సూర్యుని తేజస్సును భరించలేనటువంటి ఆయన ఇల్లాలు సంజ్ఞ విశ్వకర్మ కుమార్తె గుర్రం రూపం ధరించి భూమి మీద సంచారం చేయసాగింది. తనకు బదులుగా తన నీడను ఛాయాదేవిగా ఏర్పాటు చేసింది. ఇది తెలియని ఆ సూర్యుడు ఛాయతో సాంసారిక జీవితం కొనసాగించి యముడిని, శనైశ్వరుడిని, యమునను ఇలా కొంత సంతానం కలిగిన తరువాత ఏవో కారణాల చేత ఆ సంతానానికి సంజ్ఞ ఛాయ సంతానాల మధ్యన జరిగిన యుద్ధంలో ఇబ్బందుల కాలంలో ఛాయాదేవి స్వరూపం సూర్యుడు గుర్తించి ఆగ్రహంతో విరుచుకుపడగా సత్యం అందరికీ తెలియవచ్చింది. విశ్వకర్మ సూర్యుని వద్ద ఉన్న ఆ విశేషమైన తేజస్సును కొంత తగ్గించి విష్ణువుకు ఒక చక్రాయుధాన్ని సిద్ధం చేసి సుదర్శనం అనే పేరిట అందించాడు. తేజస్సు తగ్గిన కారణంగా సంజ్ఞ యథాప్రకారం సూర్యుని ఇల్లాలుగా తన విధులు నిర్వహించింది. ఈ సూర్యుని తేజస్సు తగ్గించేటటువంటి క్రమంలో సూర్యునకు ఒక కుమార్తె కూడా జన్మించింది. ఆ తేజస్సు, ఆ కుమార్తె పేరు సువర్చల. యుక్త వయస్సు వచ్చిన ఆ సువర్చలకు వివాహం జరిపించాలి. వివాహం చేసుకోకుండా ఏ యువతి జీవితం గడపకూడదు, ఏ యువకుడు జీవితం గడపకూడదు అని మహాభారతం కూడా సూచిస్తుంది. వృద్ధకన్యా వృత్తాంతం మనం మహాభారతంలో చూడవచ్చు. అలా తన కుమార్తె అయిన సువర్చలకు తగిన వరుడు ఎవరా అని అన్వేషణ చేసి భవిష్యత్తు తరానికి కాలానికి సంబంధించిన బ్రహ్మలోకాధిపత్యం పొందబోయేటటువంటి ఆంజనేయుడే తగినవాడు అని నిర్ణయించిన ఆ సూర్యుడు సువర్చల ఆంజనేయుల కళ్యాణాన్ని నిర్వహించినట్లుగా మనకు పరాశర సంహిత అన్న గ్రంథం చెబుతుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆంజనేయ స్వామి వారిని స్మరించినట్లయితే సమస్త దోషాలు తొలగిపోతాయి. వివాహపరమైన చిక్కులతో ఉండేటటువంటి బ్రహ్మచారులకు ఆ అవయోగం తొలగిపోయి శీఘ్రమే వివాహయోగం సిద్ధిస్తుంది. సువర్చలాయా పతి సవై హనుమాన్ దద్యాత్ అనేటటువంటి వైదిక మంత్రాలు కూడా ఈ ధర్మాన్నే మనకు బలోపేతం చేస్తాయి. ఎస్తే మన్యో విధద్వజ్రసాజ కసహ ఓజః పుష్యతి విశ్వమానుషకు ఇటువంటి మన్యుసూక్త సంబంధిత స్మరణతో సాయంత్రం సమయంలో సువర్చల ఆంజనేయ స్వామి వారిని స్మరించుకుంటే ఇంటిలో భార్యాభర్తల మధ్య ఉండే తగవులు ఇబ్బందులు కూడా తొలగిపోయి ఐక్యత రాగం వృద్ధి పొందుతుంది. కుటుంబాన్ని కాపాడుకుందాం, అందరి శ్రేయస్సును కోరుకుందాం. సువర్చల ఆంజనేయ స్వామి వారిల అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.